చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గంలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. పెద్ద పంజాని మండలం బసవరాజు కండ్రిక వద్ద టూరిస్ట్ బస్సు ప్రమాదానికి గురైంది. ఇక ఈ ఘటనలో ఇద్దరు మృతి చెందగా పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. సంఘటన ప్రాంతంలో ఉన్న స్థానికులు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో కేసు నమోదు చేసుకుని పలమనేరు ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి తరలించారు.
హిందూపురంలో వాళ్ళు వీళ్ళందరినీ వేసుకొని వచ్చినాము. ధర్మారం వచ్చినాము. ధర్మారం నుండి కదిరి వచ్చినాక ఇక్కడ వచ్చినాక బండి సైడ్కి పీకింది. సైడ్కి పీకిందో ఏమో 4:30 అప్పుడు ముందర కరెంట్ పోల్ ఉంటే కరెంట్ పోల్ కాగింది. ఒక ఇద్దరు డెడ్ అయినారు, ఓ 10 మంది గాయాలైనాయి. హిందూపురంలో వాళ్ళు వీళ్ళందరినీ వేసుకొని వచ్చినాము. ధర్మారం వచ్చినాము. ధర్మారం నుండి కదిరి వచ్చినాక ఇక్కడ వచ్చినాక బండి సైడ్కి పీకింది. సైడ్కి పీకిందో ఏమో 4:30 అప్పుడు ముందర కరెంట్ పోల్ ఉంటే కరెంట్ పోల్ కాగింది. ఒక ఇద్దరు డెడ్ అయినారు, ఓ 10 మంది గాయాలైనాయి.